చాలా మందికి ఒక మూఢనమ్మకం ఉందండి. నిజంగా చెప్తున్నాను, ఇది బైబిల్ బట్టి. చాలా మందిలో ఉన్న ఒక మూఢనమ్మకం ఏంటంటే, నేనేదో 20 సంవత్సరాల క్రితం బాప్తీసం తీసేసుకున్నాను, టక్కుమ నీటిలో మునిగేశాను, చచ్చిపోతేనే పరలోకం వెళ్ళిపోతాను. బ్రతికేం బాగోదండి, బ్రతికేం దిద్దుకోరండి, ప్రవర్తన ఏం మారదండి, మాటలేమి మారవండి, చేతలేమి మారవండి, జీవన విధానం ఏమీ మారదండి. ఆ పాత జీవితమే ఉంటది, ఆ పాత ఆలోచనలో ఉంటే పాత బ్రతికే ఉంటది, ఏ మార్పు జీవితంలో రాదు. ఒకటే వస్తది మార్పు, ఏంటంటే ఆదివారం నేను గుడికి వెళ్ళి వస్తాను అంతే. అదొకటి మాత్రం కొత్తగా వచ్చింది. ఇక మిగతా పాత జీవితం సోమవారం నుంచి శనివారం వరకు చేసే చేష్టలు, మాట్లాడే మాటలు, చూసే చూపులు, కాలాన్ని ఏమండి దేవుడికి విరుద్ధంగా కాలాన్ని గడపటం, సమయాన్ని దేవుడికి ఇవ్వకపోవటం, ఈ లోక సంబంధంగా లోక సంబంధాలు ఎలాగైతే బ్రతుకుతున్నారో అలాగే బ్రతికేస్తూ నేను కూడా దేవుడిని నమ్మేశాను అని మనకు మనం సెల్ఫ్ గా చెప్పుకున్నాం అంతే. నీకు దేవుడు ఇష్టం ఏంటో తెలిసిందా? దేవుడి దగ్గరకు వచ్చావు, వెరీ గుడ్. రక్షణ పొందా, వెరీ గుడ్. బైబిల్ చేత పట్టుకున్నా, వెరీ గుడ్. ప్రతి ఆదివారం గుడికి వస్తున్నా, వెరీ గుడ్, సూపర్. కానీ నువ్వు ఏ దేవుణ్ణి అయితే నమ్మావో, నీ తండ్రి, నీ రక్షకుడు, ఆయన ఇష్టం ఏంటో తెలుసుకున్నావా? ఆయనకి ఏది ఇష్టమో నీకు తెలుసా? ఏ విషయంలో బాధపడతాడో తెలుసా? ఏం చేస్తే సంతోషంగా ఉంటాడో తెలుసా? ఆయన మనసు అర్థం చేసుకోకుండా, ఆయన ఇష్టాలు అర్థం చేసుకోకుండా నేను భక్తి చేస్తున్నాను అంటే నీ భక్తి పరలోకానికి చేర్చే భక్తి కాదు, అది మూఢభక్తి అవుతుంది.